శివసాయి గణేష్ సేవ సమితి ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణంలో అంగడి బజార్లో మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించినట్లు శివసాయి గణేష్ సేవ సమితి అధ్యక్షులు పాటిపండ్ల శ్రీరామ్మూర్తి పేర్కొన్నారు. లక్షెట్టిపేటలో వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకుని ఎండలు బాగా ఉండడంతో ప్రతి ఆదివారం, గురువారం అంగడి కొనసాగుతున్నందున అంగడికి వచ్చిన చిరు వ్యాపారులకు ప్రజల దాహార్తిని తీర్చడానికి మజ్జిగ కార్యక్రమాన్ని తమ సేవా సమితి ఆధ్వర్యంలో అందజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు పెట్టెం లచ్చన్న, కొంచర్ల ప్రసాద్, సల్మాస్, ధనలక్ష్మి, గపూర్ మరియు సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒకటి తీసుకో, ఒకటి తీసుకో. నిండా నిండా వేయకూడదు సార్.
అటు సైడ్, అటు సైడ్ వెళ్ళమ్మా, అటు.
ఒకరు కోసి, ఒకరు కోసి.
చూస్తే అది ఫోటోకి పోజ్ అవుతుంది, ఇట్లయితే న్యాచురల్ అవుతుంది.
ఈరోజు మన లక్షపేట మున్సిపాలిటీలో ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి ఒక చిన్న పొరపాటు కూడా చేసాం. ఎప్పటి నుంచో పెట్టాల్సింది, అనుకోకుండా కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాము. ఇప్పుడు ప్రతి ఆదివారం, ప్రతి గురువారం ఈ అంగట్లో ఈ ఎండాకాలం వల్ల ఈ మజ్జిగ పంపిణీ చేద్దాం నిర్ణయించుకున్నాం. ఎందుకంటే ఇక్కడ అంగడికి వచ్చేది చాలామంది ఈ ఎండకి విపరీతమైన ఎండలు కాస్తున్నాయి. ఆ ఎండల వల్ల ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ దాహం తీర్చడం కోసమే ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం పెట్టాం. అందరూ దయచేసి అందరూ దీన్ని సద్వినియోగం చేసుకోమని ప్రతి ఒక్కరిని, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్క సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు.
మానవ సేవయే మాధవ సేవ, ప్రార్థించే పెదవుల కన్నా సేవలు చేసే చేతులు మిన్న అనే కాన్సెప్ట్ తోటి మా ఈ శివసాయి గణేష్ సేవా సమితి ఏర్పాటు చేయడం జరిగింది. శివసాయి గణేష్ సేవా సమితి నిరంతర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో లక్ష్మీపేట పట్టణంలోని చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఆదివారం రోజున వారసంత జరుగుతుంది. ఈ వారసంతకు అనేక గ్రామాల నుంచి కూరగాయలు కొనడానికి కానీ, అమ్మడానికి కానీ, అదేవిధంగా కార్మికులు, కర్షకులు, రైతుకు అనేక మంది ఈ రోజు లక్ష్మీపట్నానికి రావడం జరుగుతుంది. ఇది ఎండాకాలం. ఈ ఎండాకాలంలో ముఖ్యంగా మనకు కావాల్సింది దాహం వేస్తుంది, నీరు కావాలి. అయితే ఈ ప్రజల యొక్క దాహార్తిని తీర్చడానికి మా శివసాయి గణేష్ సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు మజ్జిగ పంపిణీ ఏర్పాటు చేయడం జరిగింది. సో వీటికి వచ్చే ప్రజలందరూ ఈ మజ్జిగను తీసుకుంటూ ఉపయోగించుకోగలరని తెలుసుకుంటూ, ఈ మధ్యనే మేము లక్ష్మీ మున్సిపల్ బోర్డులో కూడా అక్కడికి వచ్చే కక్షిదారుల యొక్క దాహార్తిని తీర్చడానికి 30,000 విలువ చేసే మేము ఆర్ఓ వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకొని బాగుండాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.